శ్రీమన్నూపుర శంఖచక్రతులసీ మాలాధరం కేశవం భ్రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథస్సంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం సుభావః పపుః పాపీయసాం దుఃఖకృతో శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయः సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతో. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పిండ పితృయజ్ఞం గరుడ పురాణం. పితృదేవతలను ఉద్దేశించి మానవలోకంలో గతించినటువంటి పితరులు దేవతలను ఉద్దేశించి వారి పుత్రులు కానీ, పౌత్రులు కానీ, దౌహిత్రులు కానీ, బంధువులు కానీ, జ్ఞాతులు కానీ వారు చేసేటటువంటి పారలౌకిక క్రియలు, ఊర్ధ్వదైహిక క్రియలు, వాటిని విశే వాటిని గురించి విశేషంగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో చెబుతున్న కథ. దాంట్లో గయాక్షేత్రం యొక్క మహిమ చాలా ఆశ్చర్యకరమైనటువంటి క్షేత్రం అది. గయాసురుడనే రాక్షసుడు, వాడి తపస్సు, బ్రహ్మవరాలు, తరువాత లోకములన్నీ కూడాను తల్లకిందులైపోవటం, తరువాత బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క ఆజ్ఞానుసారంగా వాడి శరీరం మీద యజ్ఞానుష్ఠానం చేయటం, గయాసురుడు శిరస్సు కదలకుండా ఉండటం కోసమని శ్రీ మహావిష్ణువు స్వయంగా గదను తీసుకుని వాడి శిరస్సు మీద అణిచిపెట్టి ఉన్నాడు అని ఇదివరకు మనం విన్నాం. అక్కడ యమధర్మరాజు గారి కుమార్తె ధర్మవ్రత అని ఒక ఆవిడ భర్త శాపానికి గురి అయిపోయి ఆవిడ శిలారూపంతో ఉండిపోయింది.
అక్కడ ఆ గయాసురుడు యొక్క శిరస్సు సమీపంలో పక్కన ఉంది ఆవిడ. అక్కడ మహర్షులు అదో పెద్ద మహాతీర్థంగా భావించారు. మహర్షులు కొంగ రూపంలో బకం, ఆ రూపంలో చాలామంది మహర్షులు తపస్సు చేశారు అక్కడ. ఎప్పటికీ వాళ్ళ యొక్క పాదాలు గుర్తులుగా అక్కడ పడి ఉన్నాయి, మహర్షుల యొక్క పాద చిహ్నాలు. అదంతా కూడా మహాతీర్థం. అక్కడెవరైతే స్నానం చేస్తారో వారి వంశస్థులకి ఇటు పితృపితామహ ప్రపితామహుదులు ఇలాగా అందరికీ కూడాను ఎవరైతే పిండ ప్రదానాదులు దిలోదకాలు అన్నీ చేస్తారో వాళ్ళు స్వర్గలోకంలో ఉంటారు. వాళ్ళని ఆ పితృదేవతలందరినీ కూడాను స్వర్గలోకంలోకి పంపిస్తారు అని ఇలాంటి విధానాలన్నీ కూడాను శ్రీ మహావిష్ణువు చెబుతూ ఉంటుండగా మనం వింటున్నాం. ఉదీచి తీర్థం అని ఒకటి ఉందిట అక్కడ. అది విముక్తి దమ్ అన్నారు, మోక్షాన్ని ఇస్తుంది అని దానికి అర్థం అనమాట. అక్కడ స్నానం చేసి పిండ ప్రదానం చేసిన వాడున్నాడే, వాడు సశరీరంతో స్వర్గలోకంలోకి వెళ్ళిపోతాటండి. ఆశ్చర్యకరమైన విషయం. ఇదివరకు నచికేతుడు ఒక అతను సశరీర స్వర్గం వెళ్ళినట్టుగా మనం కాటకాల్లో వింటూ వచ్చాం. కఠోపనిషత్తులో కూడా విన్నాం అటువంటి విషయాన్ని. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎక్కడా కనపడలేదు. కానీ ఈ ఉదీచి తీర్థంలో గయ గయలో స్నానం చేసిన వాడికి సశరీర స్వర్గప్రాప్తి అని అన్నారు అని మహావిష్ణువు చెప్పినటువంటి విషయం. గయాక్షేత్రంలో బోధి వృక్షం అని ఒకటి ఉందండి. బోధి వృక్షం అంటే అశ్వత్థ వృక్షము, అదే రావి చెట్టు అని దానికి అర్థం అనమాట. దానికి నమస్కారం చేస్తే చాలండి అక్కడికి వెళ్ళి వాడు తప్పకుండా స్వర్గలోకాల్లో ఉంటాడు అని అన్నారు. తరువాత ఇకపోతే శ్రీ మహావిష్ణువు అక్కడ గదను ధరించి గదాధర స్వరూపుడు, పితృరూపీ జనార్దన గదాధర స్వరూ గదాధరుడై ఉంటాడు అని ప్రసిద్ధి. ఆ స్వరూపము వ్యక్తంగా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. గయాక్షేత్రంలో శ్రీ మహావిష్ణువు యొక్క స్థితి ఎలా ఉంటుంది అనే విషయంలో వాయుపురాణం మాట్లాడుతూ చెప్పింది. వ్యక్త రూపంతోనూ అవ్యక్త రూపంతో కూడా ఉంటారట పరమాత్మ అక్కడ. వ్యక్త రూపంతో ఉండటం అంటే గదని ధరించటం, ఆయన వనమాలాధారిగాను, ఆయన యొక్క శంఖచక్రాదులు, ఇలాంటి ఆకారం స్పష్టంగా మనందరికీ కనపడుతూ ఉండటమే వ్యక్తరూపం అంటే.
ఆ రకంగా ఉంటాడటండి. అసలు నాకు అనుమానం అండి, ఈయన ఆది గదాధరుడు అని పేరెట్టారండి అక్కడ. అసలు ఈ గద ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు ఈయన అని నాకు ఒక అనుమానం. ఆయనేం పట్టాలా, ఎలాగంటే పూర్వకాలంలో గదాసురుడని ఒకడు ఇంకోడు ఉండేవాట. ఇప్పుడు మనం గయాసురుడిని చెప్పుకుంటున్నాం, అది కాదు బాబు, గదాసురుడని ఇంకో రాక్షసుడు ఉండేవాట. అబ్బో వాడు బాగా ముదురు వ్యవహారం వాడిది. వాడి శరీరం పర్వతాలు కూడా అంత కఠినంగా ఉండవండి, భయంకరమైనటువంటి మనిషి. మనము దృష్టాంతం చెప్పాలంటే మీరు కుంభకర్ణుని చూసి ఉంటారు. మీరు చూడటం అంటే మనం చూడలేదనుకోండి, త్రేతాయుగంలో సంగతి మనం ఏం చూస్తాం, ఏదో మన వాళ్ళు టీవీలోనూ అట్లా చూపిస్తుంటారు కాబట్టి. అట్లాంటి ఒక అనక భయంకరమైనటువంటి శరీరం. వాడు ఉగ్రమైనటువంటి తపస్సు చేశాడు. ఆ తపస్సుకి బ్రహ్మ సాక్షాత్కరించాడు. ఆ ఏమిట్రా నీ పరిస్థితి, ఏమిటి, ఎందుకు చేస్తున్నావు ఏమిటి అని అడిగాడు. ఏదో మామూలే కదా, ఏదో వరాలు కోరికలు, వాడు కోరటం ఈయన ఇవ్వటం ఇదంతా మామూలే. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, ఓ పని చేస్తే బాగుంటుంది, వీడిని వీడికి చాలా వరాలు ఇస్తున్నాం, భయంకరమైన వాడుగా మారిపోతాడు, శాంతం వీడిని ఏమీ చేయకుండా ఉండటానికి లేదు, అలా విడిచిపెడితే ప్రమాదాలు వస్తాయి కాబట్టి మనకు ముందు భవిష్యత్తులో ఉపయోగించి ఒక ఆలోచన చేశాడు ఆయన బ్రహ్మదేవుడు. రే అబ్బాయి, నీకు వరాలు ఇస్తాను కానీ నేను కూడా ఒకటి నీ దగ్గర నుంచి కోరుతున్నాను అన్నాడు ఆయన. అయ్యో తప్పకుండానండి, బ్రహ్మదేవుడు కోరితే కాదంటాడా, లేకపోతే వరాలు ఇవ్వడుగా. నీ భూమికి నాకు కావాలి, అది ఇవ్వమని అడిగాడు. భూమికి ఇవ్వటం చాలా కష్టమైన మాటే, ఎందుకంటే భూమికి తీసేసారనుకోండి, వీపు వెన్నుముక వెన్నుముక అది తీస్తే మనిషి ఏం బతుకుతాడండి. సరే, మొత్తం మీద ఏదో బ్రహ్మదేవుడు అడిగాడు కదా అని ఇచ్చాడు. ఆయన ఏం చేశాడంటే దాన్ని విశ్వకర్మ దగ్గరికి పంపించి, అబ్బాయి దివ్యమైనటువంటి ఒక అనక గద చేయి దీంతో అని చెప్పి ఆయన విశ్వకర్మకి ఇచ్చాట. విశ్వకర్మ చాలా బ్రహ్మాండమైనటువంటి గదను తయారు చేశాడు. ఆ గద బ్రహ్మదేవుడు తన దగ్గర అట్టిపెట్టుకున్నాడు. మళ్ళీ ఏదైనా రాక్షసులతో యుద్ధాలు వచ్చినప్పుడు అటువంటప్పుడు ఈ గదని ఉపయోగించుకోవచ్చు, మన దగ్గర ఉంటే మంచిది అని ఆ రకమైనటువంటి పరిస్థితులలో దాచారండి. ఇదంతా స్వయంభువమను ఆ ప్రాంతాల్లో ఇదంతా కూడా జరుగుతూ ఉండేది. సరే, ఈ రకంగా గదాసురుడు అనే రాక్షసుడు తపస్సు, వాడి శరీరం నుండి భూమికని కోరటం, దాన్ని గదగా విశ్వకర్మ ద్వారా చేయించి దాచటం, ఇదంతా బ్రహ్మదేవుడు చేసిన పని.
ఆ కాలంలో హేతి అని ఒక రాక్షసుడు ఉండేవాట. వాడు కూడా చాలా భయంకరమైన వ్యక్తి, దారుణమైనటువంటి సుదారుణం, మామూలు దారుణం కాదు, తపస్సు చేసేట. ఎన్ని సంవత్సరాలంటే దివ్యవర్ష సహస్రాణం శతం వా వాయుభక్షయతు వాయుమభక్షయతు ఉన్ముఖశ్చోర్ధ్వబాహు అభక్ష వాయుభక్ష అన్నాడు. దివ్య వర్ష సహస్రాలటండి, వేల వేల సంవత్సరాలు దేవతాలోకం మానం ప్రకారంగా, మనమానం ప్రకారంగా కాదు. ఆ కాలంలో వాడు కేవలం వాయువుని భక్షించి వాడు ఉదకం మాత్రం అభక్షో వాయుభక్ష అంటూ ఉంటారు మహాభాష్యకారుడు. అపయేవ భక్ష్యతే ఇత్యభక్ష వాయుమేవ భక్షయతి ఇది వాయుభక్ష అని వివరణ. అంటే నీళ్లు మాత్రమే తాగి ఉండటం, గాలి మాత్రమే పీల్చుకుని బతకటం. ఆ రకంగా ఊర్ధ్వముఖంగా ఊర్ధ్వబాహువులతో వాడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. సరే, బ్రహ్మాది దేవతలందరూ వచ్చారు. ఏమిట్రా నాయనా, మళ్ళీ ఏమిటారు బాబు, ఇది రోజు రోజు భయంకరంగా ఉంది రాక్షసులతో, నీ కోరికలు ఏమిటి అని అడిగారు. అడిగితే ఏముంది, కోరికలు ఇచ్చాడు. వాడు అడిగినవన్నీ ఇవ్వకపోతే వాడు ఊరుకోడు. ఆ తర్వాత ఆ బ్రహ్మవరాలకి గర్విష్ఠుడైపోయి వాడు అక్కడి నుంచి స్వర్గలోకాధిపత్యాన్ని కూడా వాడు స్వా స్వాధీనపరుచుకున్నాడు. దేవతలందరినీ తరిమేశాడు. దేవేంద్రుడు కూడాను దిక్కులేక పారిపోయినాడు. త్రిలోకాధిపత్యాన్ని పొందాడు. అప్పుడు అందరూ కూడాను దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. మహాప్రభో సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాద, మళ్ళీ పురుష సూక్తం చెప్పడమే, మార్గాంతరం లేదు ఇంకా. అప్పుడు ఆయన బయటకు వచ్చి ఏమిటి మీరందరూ వచ్చారని అడిగాడు. ఏం లేదు ప్రభువు, హేతి అనే రాక్షసుడు భయంకరంగా ఉన్నాడు, స్వరాజ్యాన్ని కూడా కాంగ్ వాడు లాగేసుకున్నాడు, మేము దిక్కులేని వాళ్ళమైపోయినాం, జగచ్చక్రం తల్లకిందులైపోతోంది, మీరు అనుగ్రహించకపోతే ఇది ఆగేటట్టుగా లేదు అని వాళ్ళు చెప్పవలసిన మాటలన్నీ చెప్పారు. అయితే శ్రీ మహావిష్ణువుకి ఇదంతా తెలుసు, వాడు ఎలాంటి వాడో, ఎలా తపస్సు చేశాడో ఏమిటో అన్నీ తెలుసు ఆయనకి. అప్పుడు అన్నారు పరమాత్మ, ఒక పని చేయాలయ్యా, మామూలుగా వాడిని వధించడం సాధ్యం కాదు నాకు కూడాను, తగినటువంటి ఏదైనా ఆయుధం ఒకటి కావాలి నాకు, మీరేమైనా సంపాదించగలిగితే చూడండి అన్నాడు ఆయన. అంటే అందుకునే మొట్టమొదట్లోనే బ్రహ్మగారు ఆ గదాసురుడు శరీరంలోంచి భూమికి తీసుకుని విశ్వకర్మ చేత గదని తయారు చేసి బీరువాలో పెట్టి దాచాడు.
అది కొత్తగా ఉంది, అసలు వాడలేదు. దాన్ని పంపించారు విష్ణు విష్ణుమూర్తికి. పర్వాలేదన్నాడు ఆయన. ఆ గద పుచ్చుకున్నాడు, వాడితో యుద్ధానికి వెళ్ళాడండి. భయంకరమైన యుద్ధం జరిగింది మహావిష్ణువుకన్నీ ఆ హేతి అనే రాక్షసుడికన్నీ. ఏది ఏమైనా మహావిష్ణువు ఆయన చేతిలో గద ఉంది. ఆ గదతో వాడిని సంహరించాడు. ఆ అంతటితో వాడు వెళ్ళిపోయినాడు. అదిగో అందుకని అప్పటి నుంచి ఆయన ఆదిగదాధర అని బిరుదండి ఆయనకి. వనమాలి గది శార్ంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అని అంటూ మనం విష్ణు సహస్రనామ స్తోత్రంలో చెబుతూ ఉంటూ ఉంటాం. ఆయన వనమాలి, పూలమాల వనమాల వేసుకుని ఉంటారు ఆయన. గది అన్నారండి, గద కలవాడు కాబట్టి గది. వనమాలి గది శార్ంగి శంఖి చక్రీ చ నందకి అని అన్నారండి. అందువలన అదిగో ఆ గదని తీసుకుని గయాసురుడు శిరస్సు కదలకుండా ఉండటం కొరకు ఆ గదతో వాడి తల తలకాయని బాగా అణిచిపెట్టి ఆ శిరస్సు మీద శ్రీ మహావిష్ణువు గయాక్షేత్రంలో ఉన్నారు అని అప్పటి నుంచి ప్రసిద్ధి వచ్చింది. ఇదిగో గద ఎలా లభించిందో ఏమిటో దాని గురించినటువంటి విశేషాలు నీకు నేను చెప్పా. దీన్ని బట్టి చూస్తే ఆయన గదాధరుడుగా, వనమాలిగా, శంఖి చక్రి శంఖచక్రాదులతో వ్యక్త రూపంతో గయలో ఆయన చాలా గొప్పగా ప్రకాశిస్తున్నాడు. అందువలన ఆయన వ్యక్తరూపత్వాన్ని పొందాడు. పుండరీకాక్షుడని, జనార్దన అని ఆయనకి బిరుదులు కూడాను ఆ శిల మీద ఉన్నప్పుడు, అంటే ఆ యమధర్మరాజు గారి కుమార్తె అయిన ధర్మవ్రత భర్త శాపంచేత రాయైపోయిందనుకున్నాం కదా, ఆవిడ మీద ఆ శిల మీద కూర్చున్నటువంటి మహావిష్ణువు అలా ఉంటారు. బ్రహ్మగారు ఈ హేతినే రాక్షసుడిని సంహరించిన తర్వాత చాలా ఉపకారం చేశారు మహావిష్ణువు. చాలా చికాకుగా ఉంది వీడితోనూ, మళ్ళీ మా లోకాలన్నీ కూడాను దేవతలకి మళ్ళీ స్వర్గాది లోకాలన్నీ కూడాను సిద్ధించినాయి అని కృతజ్ఞత చెప్పుకోవటం కోసమని వచ్చాడు బ్రహ్మదేవుడు. వచ్చినప్పుడు స్తోత్రం చేశాడు శ్రీ మహావిష్ణువుని. ఏమని చేశాడు? గదాధరం వ్యపగత కాలకల్మషం గయాగతం విదిత గుణం గుణాదిగం గుహాగతం గదాధరం నమామి అన్నట్టండి ఆయన. గదాధరం, నువ్వు గదాన్ని గదించావయ్యా అంటే మామూలుగా ఆంజనేయ స్వామి దగ్గర గద ఉన్నట్టుగా మనం ఆ ఫోటోలో చూస్తుంటాం. మరి గదాయుద్ధం అని భీముడు చాలా గొప్ప నైపుణ్యం కలవాడు. ఆ గదతో ఎంతోమందిని రాక్షసులను చంపాడు. కౌరవులు కుమారులందరూ అయిపోయినారు. కానీ దుర్యోధనుడి దగ్గర కూడా ఒక గద ఉంది, వాడిని కూడా సంహరించాడు. మనకి ఇవన్నీ తెలుసు, కానీ శ్రీ మహావిష్ణువు గది అనే విషయం మనకి తెలియదు. తెలియదంటే ఈ పురాణం వినకపోతే తెలియదు. మనం ఇప్పుడు గయామహాత్మ్యాన్ని వింటున్నాం కాబట్టి గరుడ పురాణం కనుక శ్రీ మహావిష్ణువే చెబుతున్నారు కనుక ఆ శిల మీద, గయాసురుడు శిరస్సు మీద ఉన్నటువంటి యమధర్మరాజు గారు కుమార్తె అయినటువంటి శిల మీద ప్రభువు గదతో ఉన్నారు కాబట్టి ఆది గదాధరుడు. గుహాగతం గద గయాగతం, ఆయన గయలో ఉంటాడు. వ్యపగత కాల కల్మషం, ఆయనకి ఏ రకమైనటువంటి కాలం అనేటటువంటిది ఒకనొక భయంకరమైనటువంటిదండి. భగవద్గీతలో పరమాత్మ చెప్పారు, కాలోస్మి లోకక్షయకృత్ ప్రబుద్ధ అన్నారు. కాలం నా స్వరూపమేనన్నారు పరమాత్మ. అది లోకాలన్నిటి కూడాను నశింపచేస్తుంది చివరిలో. అటువంటి పరమాత్మ విదిత గుణం గుణాగతికం, సమస్తమైనటువంటి గుణాలు ఆయనలోనూ, అంటే గొప్ప గుణాలు, ఆయన చేసేటటువంటి ఘనకార్యాలు. ఆదిలో మొట్టమొదట్లో మధుసూదనాని బిరుదు ఆయనకి. మధు అనే రాక్షసుని సంహరించాడు. అట్లా ఎంతోమందిని రాక్షసుని సంహరించాడు. అనేక అవతారాలు ఎత్తారు పరమాత్మ. అనేక రకాలుగా ఈ లోకాలన్నిటి కాపాడారు. అలాంటి గుణాలు, సద్గుణాలన్నీ కూడాను మనం కీర్తించాలి రోజు కూడాను. ఆయన గుహలో ఉంటాడటండి. గుహలో ఉండటం అంటే ఆత్మగుహలో ఉంటాడండి. మన బుద్ధి గుహ, బుద్ధి అనేది గుహ. గుహాం ప్రవిష్టావాత్మానం హి తద్దర్శనాత్ బ్రహ్మసూత్రం. కాబట్టి అక్కడ ఉంటారు. గదాధరన్ నమామి, అటువంటి గదాధరుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు నమస్కారం చేస్తున్నాను అని బ్రహ్మదేవుడు స్తోత్రం చేశాడండి. ఏద్రక్ష్యంతి సదా భక్త్యా దేవం ఆది గదాధరం కుష్ఠరోగాది నిర్ముక్తా యాస్యంతి హరిమందిరం. ఆహా, ఏమోయ్ గరుడా, శ్రీ మహావిష్ణువు చెబుతున్నారు. ఎవరైతే ఆది గదాధర స్వరూపుడుగా గయాక్షేత్రంలో పరమాత్మ దర్శనమిస్తారో, ఆ పరమాత్మను ఎవరు దర్శిస్తారో వాళ్ళలో ఎవరైనా కుష్ఠరోగాలు ఉన్నా సరేనయ్యా బాబు, బా ఎంత భయంకరమైన మాట చెప్పావయ్యా. అలాంటి రోగగ్రస్తులు కూడాను ఆ రోగాల నుండి విముక్తులైపోయి హరిమందిరం గచ్చంతి. ధనధాన్యం ఆయు ఆరోగ్యంచ కళత్రం పుత్రపౌత్రాది సుఖాని చ అంతే విష్ణు సాయుధ్యం ప్రాప్స్యంతి. వాళ్ళకి సమస్తమైనటువంటి ఇహలోక భోగాలు, ధనము, ధాన్యము, ఆయుస్సు, ఆరోగ్యం, భార్య, పుత్రపౌత్రాది సంపత్తి, ఇదంతా ఈ లోకంలో. దేహాంతగా దేహాంతంలో విష్ణు సాయుధ్యం అండి, విష్ణులోకంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అది ఈ రకంగా పరమాత్మ ఆ మహావిష్ణువు వ్యక్త రూపం అంటారు దీన్ని. అంటే వ్యక్తావ్యక్త రూపంగా ఉంటాడు పరమాత్మ అని ఒక మాట ఉంది గరుడ పురాణంలో. వ్యక్తరూపత్వం అంటే ఏమిటి? మహావిష్ణువు వ్యక్తరూపం అంటే స్పష్టంగా కనపడుట అని దానికి అర్థం అనమాట. ఇదిగో ఇదే విధానం అంతా కనపడుతోంది కదండి. అయితే బాగానే ఉంది, కానీ అవ్యక్త రూపుడు అంటే ఏమిటండి? దాని గురించి కూడాను అడిగాడు. అడిగితే దాని సమాధానం చెబుతూ మహావిష్ణువు ఇలా అన్నారు. అవ్యక్త రూపో యో దేవ ముండపృష్ఠాది రూపతః ఫల్గునీ తీర్థాది రూపేణ నమామి. ముండపృష్ఠం అని ఆ శిలకి గయాసురుడు శిరస్సు మీద యమధర్మరాజు గారి కుమార్తె అయినటువంటి శిల పెట్టారు కదా, అక్కడ శ్రీ మహావిష్ణువు కూడా దాని మీద ఉన్నారు కదా. దానికి దగ్గరలోనే పక్కన ఉన్నటువంటి తీర్థం ఫల్గుని తీర్థం అంటారు దాన్ని. ఫల్గు తీర్థం చాలా గొప్ప విలువైనటువంటిదండి. ఫల్గుని నది ఉంది అని చెప్పుకుంటారు, కానీ ఇప్పుడు ఏమీ లేవు అక్కడ. దాని కారణాలు ఇదివరకే మీకు నేను చెప్పాను. అక్కడ చేసినటువంటి అపచారాలు, బ్రాహ్మణాపచారాల వలన, బ్రహ్మదేవుడి యొక్క శాపం వలన అవన్నీ కూడా అవ్యక్త రూపంగా ఉంటాయి కానీ వ్యక్త రూపంగా ఉండవు. అక్కడికి వెళ్ళి మనం భావన చేసుకోవాలి తప్ప స్పష్టంగా మనకు అవన్నీ కనపడవు. ఆ ఫల్గు తీర్థం ఉందే, ఆ ఫల్గు తీర్థ రూపంగా పరమాత్మే అక్కడ ఉంటారట. శ్రీ మహావిష్ణువు ఆ రూపంతో ఉంటారట. ఆదిగదాధర అంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉంటారండి. తిథిర్విష్ణు తథావారో నక్షత్రం యోగమేవచ యోగశ్చ కరణం చేయవ సర్వం విష్ణుమయం జగత్ అంటారు. అంటే కాలం ఆయన స్వరూపమని చెబుతూ సర్వం విష్ణుమయం జగత్ అంటారండి. శ్రాద్ధకాలంలో కూడా చెబుతారు యోగశ్చ కరణం చైవ, యోగం కరణం తిథి నక్షత్రం వారం అంతా కూడా పరమాత్మ స్వరూపమే. మహావిష్ణు విష్ణు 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 అంటారు.
అదిగో అదే ఆదిగదాధరుడు ఆ మండపృష్ఠం అనే మహాతీర్థం, అది అదే ఫల్గు తీర్థం కూడాను. ఆయన కనపడకుండా అక్కడ ఉంటారు. అవ్యక్త రూపం ఫల్గుని నదీ జలం. ఈ రోజు వరకు ఆ నదీ జలం ఇంతవరకు కనపట్టలేదు ఎవరికన్నీ. అది ఎందుకోసమని అలా కనపట్టలేదు అంటే, ఆ రోజుల్లో బ్రహ్మదేవుడు యజ్ఞం చేసినప్పుడు బ్రాహ్మణులకు దక్షిణలు ఇవ్వగా ఆయన వాళ్ళందరినీ కూడాను సంతృప్తి పరిచిన వాళ్ళు సంతృప్తి పొందని వాళ్ళు లాగా యాచనకి ప్రారంభించడంతో శాపి శపించాడు ఆయన. దానివలన ఆ తీర్థాలన్నీ కూడాను అవ్యక్తమైపోయినాయి, మాయమైపోయినాయి. అన్ ఇప్పుడు మనం అక్కడ ఊరికే ఉన్నట్టుగా భావించటమే. విష్ణుని ధ్యాత్వ ధ్యాయేత్, అక్కడ ఫల్గుని తీర్థం ఉందని, దాన్ని మనం తాకుతున్నామని, అక్కడ శ్రీ మహావిష్ణువు ఉంటారని, ఇలా ఈ ప్రకారంగా భావన చేయాలి. ఏమండి, ఏదైనా ఇందాక చెప్పినట్టుగా గద రూపంతో వనమాలి, గది, శార్ంగి, శంఖి, చక్రీచ, నందకి అనే పదాలతో పరమాత్మ యొక్క వ్యక్త రూపం స్పష్టంగా కనపడుతోంది. బాగుంటుందండి అది. ఇదేమిటో మీరు ఇప్పుడు అంతా ధ్యానం చేయాలి, అవ్యక్త రూపంగా ఉంటుంది అని అంటున్నారు, ఇదేమిటండి ఇలా చెప్తున్నారు అని సందేహం. ఏమయ్యా, ఎప్పుడు నువ్వు వ్యక్త రూపాన్నే నువ్వు చూస్తూ ఉంటూ ఉంటే, వ్యక్త రూపాన్ని చూచేటప్పుడు చక్షురింద్రియం చాలు, అది పనిచేస్తూ ఉంటుంది. అక్కడ నువ్వు ఆ వ్యక్త రూపాన్ని చూస్తూ ఉంటావు, నువ్వు దర్శిస్తూ ఉంటావు, అంతటితో ఆఖరు. కానీ నీకు అవ్యక్త రూపం చూడాలి అంటే మనస్సు పనిచేయాలి. మనస్సు చేత ఆ పరమాత్మ స్వరూపాన్ని లోపల నువ్వు భావన చేయాలన్నమాట. ఎప్పటికైనా పరమాత్మ వ్యక్త స్వరూపుడు, అవ్యక్త స్వరూపుడు అని రెండు రకాలు. వ్యక్తమూర్తి, అవ్యక్తమూర్తి. వ్యక్తమూర్తి ద్వారా నువ్వు అవ్యక్తమూర్తి స్వరూపాన్ని తెలుసుకోవటమే ప్రధానమైనటువంటి లక్ష్యం. చూశావు? అందువలన ఆ అవ్యక్తమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని నువ్వు ఎప్పటికైనా ధ్యానం చేయక తప్పదు. అందుకోసమనే అవ్యక్త రూపంగా కూడా పరమాత్మ ఉంటున్నారన్నమాట. ఆ గయాసురుడు యొక్క శిరస్సు శిల, దాని పక్కన పృష్ఠభాగంలో మండపృష్ఠం, అదే తీర్థం. అక్కడ ఒక ఫల్గుని తీర్థం, అక్కడ కూడా పరమాత్మ అవ్యక్త రూపంగా ఉంటారన్నమాట. అయితే ఇంకొక విషయం చెబితే బాగుంటుందేమో నాకు అనిపిస్తుందండి. ఏమిటది అసలు అవ్యక్త రూపం అంటే? ఆయన జగత్కారణం కదండి, బ్రహ్మాండములన్నిటి కూడా సృజించిన వాడు పరమాత్మే కదా. కాబట్టి ఆయనలోంచే కదా జగత్తులోకి ఈ జగత్తంతా కూడా ఉద్భవించింది. అంటే జలము, తేజస్సు, వాయువు, ఆకాశం, కాలం, అంటే పంచభూతాలు అన్నీ కూడాను వా అవన్నీ కూడాను పరమాత్మ స్వరూపాలే.
ఎందుకంటే దాంట్లో ఆయన ప్రవేశించి అంతర్యామిగా ఉంటున్నారు, నడిపిస్తున్నారు అని మనకి ఉపనిషత్తులన్నీ చెబుతున్నాయి. తత్సృష్ట్వా తదేవానుప్రావిశతు తదనుప్రవిశ్య సత్యత్యచ్చా భవతు అనంటూ తైత్తిరీయం చెబుతుంది. అనేన జీవేన ఆత్మనానుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణిని చాందోగ్యం చెబుతుంది. ఇట్లా అంతర్యామి బ్రాహ్మణం బృహదారణ్యకంలో చాలా గొప్పగా ఉంది. కాబట్టి మొత్తం ప్రపంచమంతా కూడాను ఆయన అంతర్యామిగా ఉండి అంతటా కూడా ఉన్నట్టుగా ఆయన చూపిస్తూనే ఉన్నారు. లేకపోయినట్టయితే ఈ ప్రపంచకంలో ఈ వృక్షాలు కానీ పర్వతాలు కానీ ఇవన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందుతున్నాయంటారు? లోపల చైతన్య స్వరూపం ఉందన్నమాట, పరమాత్మ పెంచుతున్నారు. అశ్వత్థానామహం వృక్షాణామహం అశ్వత్థ అని చెప్పారు ఆయన. వృక్షాల్లో కల్లా అశ్వత్థ వృక్షం నేను అని చెప్పుకున్నారు పరమాత్మ. అంటే అంతటా ఆయనే బాగా అభివ్యక్తమయ్యే చోటును గురించి విభూత్యధ్యాయంలో చెప్పారు. కాబట్టి వృక్షరూపాలతోనూ పక్షులతో కొంగ రూపాలతో పరమాత్మ వాళ్ళు ధ్యానం చేస్తూ మహర్షులు తపస్సు చేశారండి. వాళ్ళు తపస్సు చేశారంటే పరమాత్మని ధ్యానించడమే కదా తపస్సు అంటే. కొంగ రూపంలో ఉండి ధ్యానించారు, పక్షి రూపంలో ఉండి ధ్యానిస్తూ ఉంటారు, హంస రూపంలో ఉండి ధ్యానిస్తూ ఉంటారు. అసలు మీ దృష్టిలో బ్రహ్మవాహనమైనటువంటి హంస అంటే ఏమనుకుంటున్నారు మీరు? అది ఎంత గొప్పది కాకపోతే బ్రహ్మగారికి వాహనమైందండి అది. శంకరుడికి వాహనం వృషభం, అది ఎంత గొప్పది కాకపోతే ఆయనకి వృషభం వాహనమైందండి. నందికేశ్వరుడు అబ్బో, ఇలాగా పశువులు కానీ పక్షులు కానీ అనేక పక్షు అనేక పక్షుల రూపంలో తా ఉండిపోయి వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు మహర్షులు. చూశావు? అందువలన మనం అక్కడ పక్షి పశువు అనే విచక్ష వివక్ష మనకు అనవసరం. అంతర్యామిగా పరమాత్మ ఎక్కడ ఆయన యొక్క విభూతి, ఆయన యొక్క శక్తి, ప్రతిభ, సామర్థ్యం, మహిమ వ్యక్తమవుతూ ఉంటుంటుందో అక్కడల్లా పరమాత్మను మనం ధ్యానించవచ్చు. అలాగా ఇప్పుడు అవ్యక్త రూపంతో పరమాత్మ ఉంటున్నారు అని అంటే సర్వత్రా కూడా అంతటా ఆయన ఉన్నట్టుగా మనం భావనం చేయటానికి అవకాశం ఉంటుంది. ఆయన జగత్కారణంగా పంచభూతాలు, పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం, అహంకారం, మమక, అక్కడి నుంచి దాంట్లో నుంచి మహత్తత్వం, పంచతన్మాత్రలు, ఇలాగా సృష్టి అంతా కూడా జరిగింది కదండి. తంస్థితం ముండ పృష్ఠాద్రౌ దేవమాదిగదాధరం స్తువంతి పూజయంతి హ బ్రహ్మలోకం ప్రయాంతి తే.
అన్నారండి. ఆ ముండపృష్ఠంలో పృష్ఠాద్రి అంటారు దాని పేరు. ఆ శిలకి వెనకాల పక్కన ఉందన్నమాట. అక్కడ ఆదిదేవుడు ఆదిదేవుడైనటువంటి గదాధరుడు, ఆది గదాధరుడు పరమాత్మ విష్ణు శ్రీ మహావిష్ణువు అక్కడ ఉంటారు. ఎవరైతే అక్కడ వెళ్ళి స్తోత్రం చేస్తారో బ్రహ్మలోకం ప్రయాంతుతే, వాళ్ళు బ్రహ్మలోకంలోకి పెడతారు, సందేహం లేదయ్యా. ఆ రకంగా ధర్మార్థి ప్రాప్నుయాత్ ధర్మం, అర్థార్థి చార్థమాప్నుయాత్, కామానవాప్నుయాత్ కామీ ప్రజా మోక్షార్థి మోక్షమాప్నుయాత్ అన్నారు. ఎవరు ఏ రకమైనటువంటి కోరికలతో ఆ మహావిష్ణువుని అవ్యక్త రూపంలో ఉన్న స్తో మహావిష్ణువుని, వ్యక్త రూపంలో ఉన్న మహావిష్ణువుని వీరు స్తోత్రాలు చేస్తారో అలాంటి వారందరికీ సమస్తమైనటువంటి కోరికలు తీరుతాయని చెప్పడంలో సందేహమే లేదు. అలాంటి మహావిష్ణువు యొక్క తత్వాన్ని గయా క్షేత్రంలో ఆదిగదాధర స్వరూపు స్వరూపీ భగవాన్ పితృరూపీ జనార్దన, ఆ రకమైన భావనతో ఎవరైతే ఆయన్ని స్మరిస్తారో అలాంటి వారికి ఆయన ఉత్తమలోకాలు ఇస్తారని, వాళ్ళ పితృదేవతలందరూ కూడా తరిస్తారని ఈ రకమైనటువంటి విశేషాలన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇంకా కొన్ని విశేషాలు మాట్లాడతారు రాబోయే ఎపిసోడ్లో, ఇవన్నీ కూడా మనం విందాం. స్వస్తి.